పూర్వవంశచరిత్ర. ప్రాచీన కాలంలో సూర్యవంశానికి చెందిన సత్యవ్రత మహారాజు అనే ఒక ధర్మపరుడు జీవించేవాడు. అతడు ధర్మాన్ని అత్యంత గౌరవించే రాజు. ప్రజలతో న్యాయం, దానధర్మాలు, వేదపరమైన యజ్ఞయాగాలు చేస్తూ తన రాజ్యాన్ని సుఖసంతోషాలతో నింపాడు. కాని అతనికి ఒక పెద్ద ఆందోళన ఉండేది. తన తండ్రి మరణానంతరం చేయాల్సిన పితృకర్మలు, పిండప్రదానం చెయ్యలేకపోవడం. యుద్ధాలు, వాణిజ్యం, ఇతర రాజకార్యాలు కారణంగా సమయానికి ఆ కర్మలు జరగలేదు. కలలో ప్రత్యక్షమైన పితృదేవతలు. ఒక రాత్రి నిద్రలో సత్యవ్రతుని కలలో మూడు దివ్యజ్యోతులు ప్రత్యక్షమయ్యాయి. అవి చంద్రునిలా కాంతులు వెదజల్లుతున్నాయి. అవి అతని పితామహులు, ప్రపితామహులు. వారి ముఖాల్లో బాధ, కళ్లలో కరుణ కనపడింది. వారు గంభీరంగా అన్నారు, మా బిడ్డ, నీవు మాకు అవసరమైన పిండప్రదానం, తర్పణం ఇవ్వకపోవడం వల్ల మేము ఆకలితో, దాహంతో బాధపడుతున్నాం. మా ఆత్మలు శాంతి పొందలేక ఇక్కడ అలమటిస్తున్నాయి. ఈ మాటలు విని రాజు భయంతో చెమటలు కక్కాడు. పురుషుల బోధన తరువాతి రోజు ఉదయమే సత్యవ్రతుడు తన పూజారులను, మంత్రులను పిలిచి కలలో జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు మహర్షి వశిష్ఠుడు రాజు సమక్షంలో ఇలా ఉపదేశించాడు. రాజా, పాపుణ్యం, ప్రతి మనిషి తన తల్లిదండ్రులని మందని నివసించాలి. వారు శరీరాన్ని విడిచిన తరువాత పితృలోకంలో నివసిస్తారు. పితృదేవతలు తృప్తి చెందకపోతే వంశానికి దురదృష్టం వస్తుంది. శ్రద్ధా మహిమ. వశిష్ఠుడు ఒక ఉదాహరణ చెప్పాడు. తన సంతనని మాస్తి శ్రద్ధ పెంచుకుని తన వంశం అంతరించిపోయింది. కాని కరుణానిధి అనే రాజు ప్రతి ఏటా శ్రద్ధతో పిండ ప్రదానం చేసి తన వంశాన్ని రక్షించాడు. ఈ బోధ విని సత్యవ్రతుని హృదయంలో భక్తి, కృతజ్ఞత కలిగాయి. మహాలయ అమావాస్య పూజ. మహాలయ అమావాస్య సమయాన సత్యవ్రతుడు గంగానది తీరంలో యాగశాల నిర్మించాడు. ఉత్విజులు మంత్రాలు జపిస్తూ వేదికను సిద్ధం చేశారు. నల్లతిలాలు, దర్భాసనం, పవిత్ర జలం అన్నీ సిద్ధం చేశారు. రాజు స్నానం చేసి పవిత్ర వస్త్రాలు ధరించి ఆచమనం చేసి పిండాలు తయారు చేశాడు. పూర్వీకుల పేర్లు జపిస్తూ ఇదం పిత్రేభ్యః అని మంత్రోచ్చారణ చేస్తూ పిండ ప్రదానం చేశాడు. దివ్యదృష్టి అతడు తర్పణం చేస్తున్నప్పుడు ఆకాశం నుంచి మృదువైన గాలి వీసింది. గంగానది అలలు మృదువుగా కదిలాయి. రాజు వేసిన ప్రతి పిండం కాంతిరూపమై పైకి ఎగిరి ఆకాశంలో కలిసిపోయింది. అలా అది పితృలోకానికి చేరింది. వెంటనే రాజుని పితామహులు దర్శనమిచ్చి, బిడ్డా, నీ శ్రద్ధ వల్ల మాకు శాంతి లభించింది. నీ వంశం అఖండంగా ఉంటుంది. నీ సంతానం ధర్మనిరతంగా కొనసాగుతుంది. రాజ్య అభివృద్ధి. ఆ తరువాత రాజ్యం మరింత శ్రేయస్సు పొందింది.
వర్షాలు సమయానికి పడ్డాయి, పొలాలు పుష్కలంగా పండాయి, ప్రజలు సుఖశాంతులతో జీవించారు. సత్యవ్రతుడు ప్రతి ఏటా పితృపక్షంలో పితృదేవతలకు పూజ చేసి వంశం శాశ్వతంగా ఉండేలా కాపాడుకున్నాడు. పితృదేవతల వర్గాలు వశిష్ఠ మహర్షి వివరించాడు. పితృదేవతలు మూడు వర్గాలలో ఉంటారు. వసవులు కరుణ కలిగిన పూర్వీకులు, రుద్రులు కోపంతో మన జీవితాన్ని పరీక్షించేవారు, ఆదిత్యులు కాంతి జ్ఞానాన్ని ప్రసాదించేవారి. వారిని సంతోషపరచగల శక్తి ఒక్క శ్రద్ధకే ఉంది. తరతరాల వంశకథ. సత్యవ్రతుని వంశంలో ఈ పద్ధతి తరతరాలకు నియమై మారింది. పితృదేవతలను ఆరాధించిన వంశాలు అభివృద్ధి చెందాయి. ఈ విధంగా పితృపూజ మనిషి జీవితానికి మూలస్తంభంగా నిలిచింది. మనకు సందేశం. ఈ మహాకథ చెబుతున్న సందేశం: మనం బ్రతికి ఉన్నంతకాలం తల్లిదండ్రులను, పూర్వీకులను గౌరవించాలి. వారు మన శరీరానికి, జీవనానికి మూలం. వారిని స్మరించి శ్రద్ధతో పిండప్రదానం చేస్తే వారు సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషిస్తే దేవతలు కూడా సంతోషిస్తారు. వారిని నిర్లక్ష్యం చేస్తే ఎన్ని దేవాలయాల్లో పూజ చేసినా ఫలితం ఉండదు. ఇదే పితృదేవతల విస్తృత మహాకథ. పితృదేవతల మహాకథను మహాభారత శైలిలో చెబుతాను. అంటే సంభాషణలతో, ఋషుల ఉపదేశాలతో, రాజుల భావోద్వేగాలతో కూడిన విధంగా. సత్యవ్రతుని ఆందోళన. సూర్యవంశంలో ఒకప్పుడు సత్యవ్రత మహారాజు పాలించుకున్నాడు. అతడు ధర్మానికి కట్టుబడి ప్రజల రక్షణలను నిమగ్నుడయి యుద్ధాలు, రాజకార్యాలు నన్ను అడ్డుకున్నవి. పితామహులు నాపై కోపించుచుండవచ్చును. ఏమీ చేయాలి? ఆ రాత్రి అతడు స్వప్నంలో దివ్యజ్యోతి చూచెను. మూడుగురు దివ్యమూర్తులు ప్రత్యక్షమై ఈలా పలికిరి: పితృదేవతలు మా బిడ్డా సత్యవ్రత, నీవు మా వంశాన్ని ముందుకు నడిపించున్నారు. ఎందు విత్విత్వ కర్మ నిర్వహించుము. రాజు ఒక్కసారిగా భయంతో లేచి కన్నీళ్లు కార్చుచూ తన ఋషులను పిలిపించెను. వశిష్ఠ మహర్షి ఉపదేశం. రాజు వశిష్ఠ మహర్షిని నమస్కరించి ఇలా చెప్పెను: గురువర్య, నా కలలో పితామహులు ప్రత్యక్షమై తర్పణములేని దుఃఖమును వ్యక్తం చేసిరి. నేను ఏము చేయాలి? అప్పుడు వశిష్ఠ మహర్షి స్వరము గంభీరమై ఇలా పలికెను: రాజన్, శ్రద్ధవంతుని వంశం శాశ్వతమై నిలిచును. పితృదేవతలను సంతోషపరచనివాడు ఎంత యజ్ఞములు చేసినా ఫలము లభించదు. శ్రద్ధతో నువ్వు గంగా తీరం వద్ద పిండప్రదానం చేసి తిలతర్పణం చేయుము. దానివల్ల నీ పూర్వీకులు తృప్తి పొంది నీకు ఆశీర్వదించుదురు. మహాలయ అమావాస్య యజ్ఞం. మహాలయ పక్షములో అమావాస్య రాగానే రాజు గంగాతీరం చేరెను. అతడు దర్భాసనం మీద కూర్చొని ఆచమనం చేసెను. రాజు చేతులు ముడుచుకొని ఇలా ప్రార్థించెను: మా పితామహులారా, మీరు పితృలోకంలో ఉన్నా నేను పిండప్రదానం చేయుచున్నాను. దీన్ని స్వీకరించి శాంతిని పొందుడి. అతడు నల్ల తిలాలతో, నీటితో తర్పణములు చేసెను.
పిండ ప్రదానములు సమర్పించెను. ఆకాశానుగ్రహం. ఆ క్షణమే ఆకాశములో మృదువైన గాలి వీసెను. గంగాజలము నిశ్శబ్దముగా తరలేను. పిండములు కాంతిరూపమై ఆకాశములోకి ఎగిసిపోయెను. దివ్యస్వరము వినిపించెను. సత్యవ్రత, నీ శ్రద్ధతో మేము తృప్తి పొందితివి. నీ వంశం అఖండముగా నిలుచును. నీ సంతానం ధర్మపరులై అభివృద్ధి చెందును. యావత్క్షేమము నీ రాజ్యమునందు వర్ధిల్లును. రాజు ఆనందబాష్పములతో నమస్కరించి తన పూర్వీకుల ఆశీర్వాదమును స్వీకరించెను. వంశానికి మార్గదర్శకత్వం. ఆ తరువాత సత్యవ్రత మహారాజు తన సంతానమునకు ఇలా బోధించెను. ఓ పుత్రులారా, పితృదేవతలను ఎప్పుడూ మరువకుడి. వారిని స్మరించని వంశము క్రమంగా నశించును. వారిని సంతోషపరిచిన వంశము సూర్యునిలా నిత్యమై వెలుగును. ప్రతియేటా శ్రద్ధకర్మ నిర్వహించుటలో వెనుకాడకుడి. మనకు బోధ. ఈ విధంగా మహాభారత శైలలే చెప్పబడిన పితృదేవతల గాథ ఒక శాశ్వత బోధన ఇస్తుంది. పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు కోపిస్తే యావత్ దేవతల పూజలు వ్యర్థమగును. అందుకే ప్రతి మనిషి తన పూర్వీకులను గౌరవించాలి.